మాణిక్య రంగనాథాయ నమః. ఈరోజు భారీ ఎత్తున ప్రజలంతా వస్తూ సుఖశాంతులతో రథోత్సవం ఘనంగా జరిగింది. ఇది అందరూ హిందూ భక్తులంతా పాలు పంచుకుని గ్రాండ్గా జరిగినందుకు, బాగా జరిగినందుకు కృతజ్ఞత తెలుపుతున్నాం ఎలక్ట్రానిక్ మీడియా తరఫున. మరియు మా ప్రెసిడెంట్ గారు ఈరోజు జరిగిన విషయాలన్నీ తెలుపుతారు. జై రంగనాథ.
నమః. ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగులో పౌర్ణమి రోజు, మాఘశుద్ధ పౌర్ణమి రోజు రంగనాథ స్వామి రథోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ఈ సంవత్సరం రోడ్డు మెట్లు వేసిన దానికి విశేషమైన జనాలు స్వామిని దర్శనం చేసుకుంటేకి అవకాశం వచ్చింది. విశేషంగా జనాలు కూడా రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా వచ్చి అన్ని పరిశీలించి మమ్మల్ని అభినందించారు. చాలా సంతోషంగా ఉంది. మేము ఈ కొండకు మెట్లు రోడ్లు వేసిన దానికి మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకొని బాగుంటుందని చెప్పి తలుస్తాను.
భక్తుల అభినందనలు.
భక్తుల అభినందనలు, ప్రశంసలు మాకు ఉన్నాయి. ఇంకా స్వామి మాకు అనుకున్న పనులు చేకూర్చేకి సంకల్పానికి నెరవేరుస్తాము. మీరందరూ సహాయ సహకారాలు ప్రజలందరూ మాకు అందిస్తున్నారు. ఎండోమెంట్ వాళ్ళు కూడా ఇవాళ ఏసీ వచ్చారు. వారు కూడా సంతోషించి మా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. మా అందరికీ వారందరికీ మా నమస్కారాలు తెలుపుతూ మీడియా వారికి కూడా ఈ విషయాలన్నీ అందజేయడం జరిగింది.
పోలీసు పోలీసు శాఖ వారు కూడా రథోత్సవం
పోలీస్ శాఖ వారు కూడా మాకు రథోత్సవానికి అన్ని విధాలా సహకరించి భద్రతను ఏర్పాటు చేశారు.
సుఖశాంతులతో.
సుఖశాంతులతో, ఆనందముతో, పూల అలంకారాలతో రథోత్సవం చాలా వైభవంగా జరిగింది.
ఆ, తీసుకో. ఆ, నేను అయిపోయింది, అందుకే రమ్మన్నా. వద్దు, అదేంది అది చెప్పేది కదా. వద్దునా? ఏమో
ఇది.